హాయ్ అండి అందరికీ. చూడండి, నేను ఈరోజు రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. అందరూ చేసే విధంగా కాకుండా చక్కగా మనం దీనిలో బియ్యపు రవ్వ కలుపుకుని
¿Cómo será mi piel junto a tu
రాగి సంగటి చేసుకుంటే ఎంత రుచిగా ఉంటుందోనండి. మనం మొదట దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి మీకు తయారు చేసే విధానం కూడా నేను మీకు చూపిస్తాను.
¿Cómo será mi piel junto a tu piel? Cardo o ceniza, ¿cómo será?
మొద మొదట మనం రాగి సంగటి అలాగే పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు కూడా ఇందులోకి ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి మీరే.
Si he de fundir mi espacio frente al tuyo,
ఒక కప్పు రాగిపిండి తీసుకుంటే మనం ఆ చిన్న కప్పుడు బియ్యం రవ్వ తీసుకోవాలండి.
¿cómo será tu cuerpo al recorrerme y cómo mi corazón si estoy de muerte?
అలాగే వాటర్ని మనం మూడున్నర కప్పులు వేసుకుంటే మనకి సరిపోతుంది పెద్ద కప్పుతోటి. బియ్యపు రవ్వ మటుకు ఒక చిన్న కప్పుడు తీసుకోవాలి. బియ్యపు రవ్వ కలిపి రాగి సంగటి
Mi corazón si estoy de muerte.
చేయడం చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే దీంట్లోకి పచ్చి పులుసు అని చెప్పాను కదండి. పచ్చి పులుసు పచ్చి పులుసు కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చిమిర్చి సన్నగా తరుక్కుని ఉంచుకోవాలి.
Se quebrará mi voz cuando se apague
రెండు ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే ఒక చూడండి ఒక ఒక పెద్ద కప్పు వాటర్లో నిమ్మకాయ సైజు చింతపండు వేసి పసుపు ఉప్పు వేసి నానబెట్టి ఉంచుకోవాలి.
de no poder hablarte en el oído. Se quemará mi boca salivada
ఇప్పుడు మీకు రాగి సంగటి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను.
de la sed que me queme si me besas,
రెగ్యులర్గా అందరూ తయారు చేసుకునేది ఉత్తి రాగి పిండితో తయారు చేసుకుంటారండి. కానీ నేను బియ్యపు రవ్వ చేర్చి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను.
de la sed que me queme si me besas.
మొదట మనం పొయ్యి మీద దళసరి గిన్నెలా ఉంటుందని చెప్పి నేను కుక్కర్ పెట్టి చేస్తున్నానండి. కుక్కర్ పెట్టుకుని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దానిలో మనం చెప్పాను కదండి మూడున్నర కప్పులు వాటర్కి రెండు కప్పులు వాటర్ పోసుకుని అది మరిగాక చిన్న కప్పుడు బియ్యపు రవ్వని చేర్చి అది బాగా ఉడకనివ్వాలండి.
¿Cómo será el gemido? Como el grito? Y al escapar mi vida entre la tuya y como, como el letargo al que, al que me entregue cuando, cuando adormezca el sueño entre tus sueños.
బియ్యపు రవ్వ బాగా ఉడకనిచ్చి మనం దానిలోకి రాగి పిండిని చేర్చుకోవాలి. రాగి పిండిని మనం పొడిలాగైనా వేసేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా వాటర్ కలిపి
Han de ser breves mis siestas, mis esteros despiertan con tus ríos.
water water కలిపిన నీళ్ళని మనం ఈ బియ్యపు రవ్వ ఉడికాక దీనిలో చేర్చుకోవాలండి. ఇలా చేర్చుకుని చక్కగా దగ్గర పడే వరకు కదిపితే మనకి ఎంతో రుచికరమైన
Pero ¿cómo serán mis despertares?
Pero ¿cómo serán mis despertares?
రాగి సంగటి ready అయిపోతుందండి. చూడండి, బియ్యపు రవ్వ ఒక త్రీ మినిట్స్ కానీ ఫోర్ మినిట్స్ కానీ ఉడకబెట్టుకుని బాగా మధ్య మధ్యలో మనం కొద్దిగా చూసుకుంటూ ఉండాలండి, ఉడికిందో లేదో రవ్వ.
Cada vez que despierte avergonzada,
అలాగ బాగా రవ్వ ఉడికాక మనం పొడిగా అయినా వేసేసుకోవచ్చు రాగి పిండిని, లేకపోతే కొంచెం వాటర్ చేర్చి చక్కగా ఇలా పలచగా కలుపుకుని దీనిలో చేర్చేసుకోవాలండి.
cada vez que despierte avergonzada, tanto amor y avergonzada,
చెప్పాను కదండి, మొదట మూడున్నర కప్పులు కావాలని మనకి వాటరు. మొదట రెండు కప్పులు పెట్టి మనం బియ్యపు రవ్వ వేసుకున్నాం.
tanto amor,
తరువాత ఒకటిన్నర కప్పులో రాగిపిండి కలిపి, వాటర్లో రాగిపిండి కలిపి ఆ మిశ్రమాన్ని ఈ బియ్యపు రవ్వలో చేర్చుకుంటే చూడండి ఎంత రుచికరమైన
tanto, tanto amor y avergonzada, y avergonzada.
రాగి సంగటి తయారైపోతుంది. ఈ విధంగా మనం బాగా కలయబెట్టుకుంటూ ఉంటే ముద్దగా తయారైపోతుందండి. ఇది చల్లారబెట్టి మీకు రాగి సంగటి ఎలా తయారైందో చూపిస్తాను చూడండి. అసలు ఈ రాగి రాగి సంగటి అంటే పూర్వకాలంలో మన అమ్మమ్మలు అది ఎంత బాగా తయారు చేసుకుని తినేవారనండి. అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉండేవాళ్ళు. కాబట్టి మనం కూడా తరచుగా వారానికి రెండు మూడు సార్లు రాగి రాగి సంగటి చేసుకుని తింటే చాలా బలవర్ధకమైన ఆహారం అని చెప్పవచ్చండి. చూడండి, రాగి సంగటిలోకి చెప్పాను కదండి పచ్చి పులుసు అని. మనం ఈ పచ్చి పులుసుని అస్సలు మనం మరిగించకూడదండి. పచ్చి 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 పచ్చిమిరపకాయలు అలాగే పచ్చి ఉల్లిపాయ నీటిలో చింతపండు నానబెట్టుకున్న వాటర్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి బాగా ఉల్లిపాయ బాగా పిసికినట్టుగా మనం ఇలాగా తయారు చేసుకోవాలండి. ఈ రెండు వేసి చక్కగా కలుపుకోవాలి. వాటర్లో పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకుని చింతపండు వేసి నానబెట్టుకున్న నీళ్ళల్లో మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి చేర్చి బాగా ఇలా కదిపి తాళింపు ముందుగా మనం సిద్ధం చేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. దాంట్లోకి మనం ఈ మిశ్రమాన్ని చేర్చుకుంటే చూడండి ఎంతో టేస్ట్గా ఉండే పచ్చి పులుసు రెడీ అయిపోతుందండి. ఈ పచ్చి పులుసులోకి మనం కొద్దిగా తీపి కావాలనుకుంటే చిన్న బెల్లం ముక్క కానీ ఒక్క స్పూన్ చిన్న స్పూను పంచదార కానీ వేసుకోవాలండి. చూడండి, మనకిప్పుడు రాగి సంగటికి ఇదిగోండి మిశ్రమం చక్కగా ఈ విధంగా మనకి తయారైపోయింది. అది చల్లారబెట్టుకుని ఇలాగా ఉండలుగా తయారు చేసుకుని దాని మీద మనం చక్కగా పచ్చి పులుసు వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. మీరు కూడా తయారు చేసి ఇది మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
బియ్యపు రవ్వతో చేస్తాం కదండి. రెగ్యులర్గా అందరూ ఉత్తి రాగి పిండితోటే చేసుకుంటారు, కానీ నేను బియ్యపు రవ్వ చేర్చాను కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా కూడా మీరు ట్రై చేసి చూడండి. చూడండి, చిన్న కప్పులోకి చిన్న చిన్న ఉండలుగా చేసి దానిలోకి పచ్చి పులుసు వేసి నేను టేస్ట్ చేసి మీకు ఎలా ఉందని మీకు నేను చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. సూపర్గా ఉందండి. బియ్యపు రవ్వతో నేను చేసిన రాగి సంగటి ఎలా ఉందో మీరు కామెంట్స్లో నాకు చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.